पर तरह जय न జగిత్యాల జిల్లా వ్యాప్తంగా మరియు జగితాల పట్టణంలో పెద్ద ఎత్తున వర్గించడం విధంగా ర్యాలీ చేయడం జరిగింది ముఖ్యంగా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును వెంటనే రద్దు చేయాలని అదేవిధంగా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏదైతే ఉందో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారము మరి ఖచ్చితంగా రిజర్వేషన్లు అదే అదేవిధంగా ఇవాళ మేము అడుగుతూ ఉన్నాము పైన కుట్ర జరుగుతుంది ఈ కుట్ర మేము ఖండిస్తూ ఉన్నాము వీళ్ళ క్రిమిలేయర్ అంటున్నారు క్రిమిలేయర్ కేవలము ఎస్సీ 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 ఎస్సీలకైనా మరి బీసీ సోదరులకు ఓసీ సోదరులకు ఈసీసీ సోదరులకు లేదా మరి ఏదానికి అవసరం లేదా కేవలం ఒక ఎస్సీలకే ఈ క్రిమిలేయర్ అవసరమా కాబట్టి సోదరుల ఈ క్రిమిలేయర్ మేము ఖండిస్తూ ఉన్నాం అదేవిధంగా ఇవాళ ఎస్సీలకు చాలా అన్యాయం జరుగుతుంది అదేవిధంగా మాలకు చాలా అన్యాయం జరుగుతుంది వర్గీకరణ పేరు మీద మాలలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ ప్రభుత్వాలు కూడా కుట్ర చేస్తున్నాయి ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రికి ఒకటి మేము చెప్పదలుచుకున్నాము అయ్యా మాలలు అన్ని రకాల నష్టపోయి ఉన్నారో మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకొని మరి వర్గీకరణను మీరు కొనసాగించినట్టుంటే మేము ఖచ్చితంగా ఖండిస్తాం రాబోయే స్థానిక ఎన్నికల్లో మాలల సత్తా ఏందో మేము చూపిస్తాం అందుకోసం గౌరవనీయులైనటువంటి చెప్తా ఉన్నాము మీరు ఏకపక్ష నిర్ణయాలు ఎట్టి పరిస్థితిలో తీసుకోకూడదు మరి అన్ని లేదా వద్ద చర్చించిన తర్వాతనే ఇవాళ మీరు ముందుకోవాల్సిన అవసరం ఉన్నది మీరే ముందుగా అవసరం అనుకుంటే అమెండ్మెంట్ తీసి అవసరం అనుకుంటే నేనే తెలంగాణలో ముందు నేను వర్గీకరణ చేస్తా అని మీరు ప్రకటన చేసి అటు ప్రకటనను వెంటనే వెంట తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతూ ఉన్నాము ఖచ్చితంగా రాబోయే కాలంలో మాలలు ఖచ్చితంగా రాబోయే ఉన్న మరి మాదిగ సోదరులు బేసరితగా ఉన్న బీజేపీ వారు సపోర్ట్ చేసినటువంటి సందర్భం అదేవిధంగా మాలలు మొత్తము కాంగ్రెస్కు సపోర్ట్ చేసి ఇలా గవర్నమెంట్ రావడానికి ఇవాళ మీరు కుర్చీలో కూర్చోవడానికి కారణం మాలలు కాబట్టి మారలను మీరు అంచువేయాలని ప్రయత్నిస్తే మేము ఖచ్చితంగా అడగడం నాకు ఖండిస్తాం రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బాల సొంత సాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా పాలన ఐక్యతల ఐక్యత వీళ్ళ ఐక్యత ఎస్సీ ఎస్సీల ఐక్యత